హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh tech YouTube channel.
Technical friends, ఇంతవరకు మీరు ఎప్పుడూ చూడని వాట్సాప్ యొక్క అమేజింగ్ ఫ్యూచర్ని నేను వచ్చేసి ఈ వీడియోలో పరిచయం అనేది చేశాను ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ పర్పస్ ఇక్కడ చూసుకున్నట్లయితే నేను జనరల్గా వాట్సాప్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత నా యొక్క నంబర్ని పైన ఒకటి నేను పింక్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఆ నేను వేరే మొబైల్ నుంచి ఈ మొబైల్కి సమ్ మెసేజ్ అనేది సెండ్ అనేది చేస్తాను. ఎగ్జాంపుల్ పర్పస్ నేను ఇక్కడ ఫన్నీ అని రాస్తున్నాను చూడండి. నేను ఫన్నీ అని రాయగానే అక్కడ చూడండి ఆటోమేటిక్గా మనకు ఫన్నీ ఎమోజీ ఆటోమేటిక్గా రావడం జరిగిందన్నమాట. అదేవిధంగా నేను ఇక్కడ హార్ట్ అని రాశాను, ఇక్కడ చూడండి మనకు హార్ట్ సింబల్ ఆటోమేటిక్గా ఎమోజీస్ రావడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ లవ్ అనేది రాస్తున్నాను, ఆటోమేటిక్గా అక్కడ చూడండి మనకు లవ్ సింబల్స్ ఆటోమేటిక్గా రావడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ గుడ్ అని రాస్తున్నాను, అక్కడ చూడండి మనకు లైక్ సింబల్ ఆటోమేటిక్గా రావడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ షాడ్ అని రాస్తాను, అంటే బ్యాడ్ సింబల్ ఆటోమేటిక్గా అక్కడ చూడండి కలర్లు వచ్చి నీళ్ళు నీళ్ళు వచ్చినట్టు ఆటోమేటిక్గా రావడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ వావ్ సింబల్ రాస్తున్నాను, ఇక్కడ వావ్ అని రాయగానే అక్కడ వావ్ అనే ఎఫెక్ట్ మనకు ఆటోమేటిక్గా రావడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ నేను ఇక్కడ థమ్స్ డౌన్ అని రాశాను, అక్కడ చూడండి ఆటోమేటిక్గా మనకు థమ్స్ డౌన్ ఒక సింబల్ రావడం జరిగిందన్నమాట. ఈ విధంగా not only WhatsApp, WhatsApp ఒకటే కాదు, మెయిల్కి కావచ్చు, అదేవిధంగా మెసెంజర్ కావచ్చు, ఎలాంటి దానికి ఎలాంటి మెసేజ్ వచ్చినా ఆ ఎఫెక్ట్ మనకు ముందే తెలిసిపోతుందన్నమాట. అదేలాగో నేను వచ్చేసి ఈ వీడియోలో కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, దీనికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్ నుంచి notify sticker అనే ఈ అప్లికేషన్ని ముందుగా డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకు కంప్లీట్గా ఇంటర్ఫేస్ ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత పైన మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, హెల్ప్ అనే ఈ ఆప్షన్ మనకు డైరెక్ట్ ఆఫ్లో ఉంటుంది. దీన్ని వన్స్ మీరు అనేబుల్ అనేది చేయండి. అనేబుల్ చేయగానే ఇప్పుడు ఇక్కడ ప్లే ఐకాన్ ఉంది చూడండి, దీనిపైన ట్యాప్ చేసేసి ఓకే బటన్ పైన ట్యాప్ చేసేసి మీరు బ్యాక్ అనేది వచ్చేయండి అన్నమాట. వన్స్ వచ్చేసిన తర్వాత మీరు బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యాప్స్ని కంప్లీట్గా క్లియర్ అనేది చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా ఎక్కడి నుంచి మీరు వేరే ఎవరి మొబైల్ నుంచి ఎలాంటి మెసేజ్ వచ్చినా వాటి యొక్క ఎఫెక్ట్ మీకు ఆటోమేటిక్గా ముందే తెలియడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ పర్పస్ నేను సెండ్ అనేది చేశాను, లైక్ సెండ్ చేశాను, ఆటోమేటిక్గా నాకు లైక్ అనేది రావడం జరిగిందన్నమాట. ఇది ఒక అద్భుతమైన స్టే ఫీచర్ అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మీరు యూజ్ చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, అక్కడ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని యూజ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ట్రిక్ని యూజ్ అనేది చేస్తారు ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.